అందరికి నమస్కారం ఇది మన దగ్గర ఒకటి సెన్సేషనల్ గా ఓనర్ కి డింగ్ లాగానే ఒకటి క్రైమ్ మన దగ్గర సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోని జరిగింది ఇది గా మర్డర్ మరియు ఎస్ఈస్టి యాక్ట్ అట్లాగే కాన్స్పిరసీ ఇవన్నీ సెక్షన్స్ కింద కేసు నమోదు అయింది బేసికలీ అది ట్వంటీ జనవరి నాడు సాయంత్రం సాయంత్రం అండ్ లేట్ నైట్ ఆ టైంలలో ఇది క్రైమ్ రిపోర్ట్ అయింది సో బేసికలీ దీంట్లో ఏమైంది డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో డిసీజ్ కి ఒక అమ్మాయి తోటి లవ్ మ్యారేజ్ అయింది అది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అది వాళ్ళు కొన్ని నెలల క్రితం అది మ్యారేజ్ చేసుకున్నారు సో చేసినాక అప్పుడు వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ చేయడం జరిగింది రెండు ఫ్యామిలీలకి కూడా సో అప్పుడు వాళ్ళు ఓకే ఉంటామని అట్లా కూడా వాళ్ళు చెప్పారు సో అప్పటి నుంచి అది వాళ్ళు ఇక్కడే మన జిల్లాలోనే ఉండి ఇక్కడ నివాసం చేస్తున్నారు కానీ అమ్మాయి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మా అమ్మాయి ఇట్లా వేరే కులం వాళ్ళతోటి అట్లా పెళ్లి చేసుకుని పోయింది అని అట్లా వాళ్ళు మనసులో పెట్టుకొని వాళ్ళు అప్పటి నుంచే ఏదో చేద్దామని అట్లా లో వాళ్ళు తిరుగుతున్నారు సో దాంట్లో బేసికల్గా భాగంగా ఆ ప్లాన్ ని ఇప్పుడు వాళ్ళు కంప్లీట్ చేస్తూ ఇప్పుడు ఇది మర్డర్ చేశారు సో ఈ మర్డర్ కేసులో ఇప్పుడు మేము సిక్స్ మెంబర్స్ ని అక్యూజ్ వాళ్ళని ఇది పట్టుకోవడం జరిగింది సో వాళ్ళ సైలెంట్ వాళ్ళ డీటెయిల్స్ బేసికలీ ఏ వన్ ఎవరితో ఉన్నాడు ఆయన కోట్ల నవీన్ అని ఈయన ఎవరైతే అమ్మాయి ఉందో ఎవరికి పెళ్లి అయిందో ఆయనకి ఈయన బ్రదర్ అవుతాడు అట్లాగే ఇంకో బ్రదర్ ఉన్నాడు ఆయన పేరు కోట్ల వంశీ అని ఉన్నాడు వీళ్ళు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు అక్యూజ్ మన దగ్గర ఉన్నారు వీళ్ళతో పాటు ఇంకో వాళ్ళ ఫాదర్ ఉన్నాడు కోట్ల సైదులు అని ఆయన ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఇంకో వాళ్ళ నానమ్మ ఉంది ఆమె పేరు కోట్ల భిక్షమ్మ ఈమె సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఆ వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కా తో పాటు మన దగ్గర బైరు మహేష్ అని ఈ అక్యూజ్ ఏ వన్ కి ఈయన ఫ్రెండ్ అవుతాడు ఈయన ఏ గా ఉన్నాడు ఈ అది ముప్పై సంవత్సరాలు అట్లాగే ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు ఏ సిక్స్ అని ఆయన పేరు నువ్వల సాయి చరణ్ సాయి చరణ్ అని ఇతంది నల్గొండ సో బేసికలీ సిక్స్ మెంబర్స్ ని ఇప్పుడు అరెస్ట్ చేసినాము సో దీంట్లో వాళ్ళు ప్లానింగ్ లో ఎట్లా చేశారని అంటే అది చెప్తాను బేసికల్ అది ట్వంటీ ఈవినింగ్ నాడు ఏ టూ ఎవరితో ఉన్నాడు బైరూ మహేష్ అని ఈయన లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి వాళ్ళ ఆల్రెడీ ప్లానింగ్ లో ఉంది కాబట్టి ఇతనికి కొద్ది కొద్దిగా అయినా ఫ్రెండ్షిప్ డెవలప్ చేయడం ఆ డిసీజ్ తోటి అట్లా ప్లానింగ్ ఇతను చేస్తుండే సో ఆ ప్లానింగ్ లో కొద్దిగా ఆ ఇతనికి డిసీజ్ కి దగ్గరికి వచ్చి ఆ రోజు ఇతను ట్వంటీ నాడు ఇతను చెప్పాడు దాట్ ఏదో ఒకటి పని కోసం ఏదో బిజినెస్ అట్లా డిస్కస్ చేస్తామని సాయంత్రం పూట అతనికి ఇతను ఊరి దగ్గరికి పిలిచిండు సో అక్కడ వచ్చినాక వీళ్ళు కూర్చొని ఏ టూ మరియు డిసీజ్ వీళ్ళు కూర్చొని ఆయన మందు తాగాడు డిసీజ్ మాత్రం తాగడు జస్ట్ కోల్డ్ డ్రింక్ ఎట్లా తాగారు సో అప్పటికే ఆ అమ్మాయి వాళ్ళ ఇద్దరు కూడా బ్రదర్స్ వాళ్ళు అప్పటికే అక్కడ దగ్గర పొదల్లోనే వాళ్ళు కనపడకుండా వాళ్ళు హైడింగ్ లో వెయిటింగ్ లో ఉన్నారు సో అక్కడ వీళ్ళరి చిన్నారి పార్టీ లాగా మొత్తం మాట్లాడినాక గారి దాదాపు ఎయిట్ థర్టీ నైన్ అప్పుడు అయింది సో ఆ ప్రాంతంలో అతను వెళ్ళిపోయినప్పుడు జస్ట్ అతను బయలుదేరినప్పుడు ఇతను ఎవరితో అక్కడ పోదలు ఉన్నారు వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ వాళ్ళకి ఇమీడియట్లీగా గారి కొంచెం ఇది ఇట్లా ఇషారా చేసి ఇట్లా పిలిచిండు సో పిలిచినాక ముగ్గురు కూడా ఇతని మీద ఇతను స్కూటీ ఎప్పుడైతే ఎక్కాడు డిసీజ్ అతని మీద దాడి దాడికి దిగారు ముగ్గురు కూడా సో అతన్ని అక్కడే స్పాట్ లోనే వాళ్ళు చంపడం జరిగింది ఏం అయోధాలు ఏం వెపన్ అక్కడ ఏం వాడలే వాళ్ళు జస్ట్ అట్లా చేతులతోనే అతన్ని చంపడం కొట్టడం అట్లా మొత్తం చేశారు బాడీ మీద ఇంజరీస్ కూడా ఉన్నాయి అది ఎంత చేతులతోనే జరిగింది అది సో దాని తర్వాత వెంటనే ఇతను వన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి తన ఫాదర్ కి తన నానమ్మకి కి వాళ్ళకి వెంటనే ఇతను ఇన్ఫార్మ్ చేసిండు దాట్ ఇట్లా చేసేసామని ఆల్రెడీ చంపేసినామని వాళ్ళు కూడా వెరీ గుడ్ అని అట్లా చెప్పారండి అట్లా ఉంది సో అక్కడ నుంచి వీళ్ళు ముగ్గురు కూడా బాడీని ప్యాక్ చేసుకుని వాళ్ళ దగ్గర బండి ఉంది బండిలో పెట్టుకుని అక్కడ నుంచి బయలుదేరారు ఇంకో బ్రదర్ ఏదైతే ఉన్నాడు ఏ త్రీ అని అతను వంశీ అని అతను డిసీజ్ కి సంబంధించిన స్కూటీ ఉండే స్కూటీ మీద బయలుదేరారు సో అక్కడ నుంచి వాళ్ళు బాడీ డిస్పోజల్ చేసుకోవడానికి ఎక్కడెక్కడ వాళ్ళు తిరిగారు ఫస్ట్ వాళ్ళు పాత కి వెళ్ళారు అక్కడ డిసీజ్డ్ అక్కడ అక్యూజ్డ్ వాళ్ళది నానమ్మ అక్కడ ఉండేది అక్కడ ఊర్లో ఉంటది సో అక్కడ పోయి ఆమెకి బాడీ చూపించారు అక్కడ వాళ్ళు స్పష్టంగా దాట్ ఇట్లా ఎప్పుడు చేసేసామని సో ఆమె కూడా మంచిగా అన్నది దాని తర్వాత అక్కడ నుంచి చిన్న దగ్గర అక్కడే ఉండిపోయిండు సో మిగతా వాళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ బాడీతో పాటు అక్కడ నల్గొండకి వెళ్లారు నల్గొండలో వీళ్ళ ఫ్రెండ్ అక్కడ సాయి చరణ్ అని ఉంటాడు అతనికి కూడా ఆల్రెడీ వాళ్ళు చెప్పి పెట్టారు ఇట్లా చేస్తామని వాడు కూడా ఇన్వాల్వ్మెంట్ లో మొత్తం మరి క్రైమ్ ఇన్వాల్వ్మెంట్ లోనే ఉన్నాడు సో అతను కూడా వాళ్ళు బాడీ చూపించారు అతను బండి కూడా ఎక్కిండు మరి అతను కూడా వీళ్ళతో పాటు అక్కడ నల్గొండ దగ్గరనే ఎక్కడెక్కడో వాళ్ళు కనగల్ రోడ్ లో ఎక్కడెక్కడ వాళ్ళు బాడీ ఎక్కడ పాడేయాలని అట్లా వాళ్ళతో పాటు వెళ్ళిండు కానీ వాళ్ళకి అక్కడ సరిగా ప్లేస్ దొరకక మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చి అతన్ని ఆ ని అక్కడే దింపేసి తర్వాత నల్గొండ నుంచి రిటర్న్ వాళ్ళు సూర్యాపేటకి వచ్చారు ఇక్కడ సూర్యపేటకి వచ్చి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ పాత సూర్యపేటకి కి వెళ్ళి ఎక్కడెక్కడ తిరిగిన తర్వాత సరిగా వాళ్ళకు ప్లేస్ దొరికాక లాస్ట్ లో వాళ్ళు పిల్లలు మరి దగ్గర అక్కడ కలవా అది చెరువు పక్కన అక్కడ కట్ట మీద వాళ్ళు బాడీని అక్కడ పడేశారు బ్రదర్స్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళే చేశారు సుపారీ లాంటి ఏం లేదు అతను ఫ్రెండ్ వీళ్ళకి నవీన్ కి ఫ్రెండ్ ఓన్ వెహికల్ ఉంది సరే మెయిన్ ఇంటెన్షన్ వాళ్ళు ఉంది నానమ్మది కూడా ఉంది ఫాదర్ ది కూడా ఉంది వాళ్ళు కొంచెం వాళ్ళకి ప్రొపొకేట్ చేశారు బట్ ఆల్రెడీ ఇట్లా మీ సిస్టర్ ఇట్లా పోయింది సో ప్రొపొకేషన్ అయితే ఉంది మీరు పరుపు వస్తే అట్ సీ టెక్నికల్ జనరల్గా డిక్షనరీ డెఫినేషన్ పరుగు వస్తే అంటే సొంత ఫ్యామిలీ మెంబర్ ని చేస్తారు ఓనర్ కి అంటే సొంత ఫ్యామిలీ మెంబర్ మోస్ట్లీ అమ్మాయిలని ఈ అట్లా చేస్తారు ఆ డిక్షనరీ డెఫినేషన్ ప్రకారంగా ఓకే సో అందుకని నేను అన్న ఆనర్ కినింగ్ లాగా ఉంది ఓకే ఫిజికల్ ఏదైనా కాస్ట్ ఎంగిల్ బట్టి దట్ మా మా సిస్టర్ అట్లా పోయింది ఆమె తోటి వేరే కాస్తో పోయింది అది మైండ్ లో పెట్టుకొని వాళ్ళు వచ్చేసారు ఓకే